Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ముందు వీడియోలు అయితే మన బాలాపూర్ గణపయ్య దగ్గరికి, ఖైరతాబాద్ వినాయక దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా. ఎప్పుడంటే 8th day అనుకుంటా, మన వినాయకులను పెట్టిన 8th day Saturday అయితే వెళ్ళాము. తర్వాత వచ్చేసి ఆ రోజు మార్నింగ్ అంతా అటు బాలాపూరు, ఖైరతాబాదు వెళ్ళి వచ్చేసరికి మధ్యాహ్నం అయింది, 2:30 3 అయింది. తర్వాత వచ్చేసి సాయంత్రం మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళాలి మనము, ఎందుకంటే మన ఇంటికి ఒక కొత్త వస్తువు రాబోతుంది. తర్వాత వచ్చేసి మా బాబు ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాడు, ఇప్పుడైతే తీసుకుంటున్నాడు. అక్కడికే సాయంత్రం వచ్చి కాసేపు లంచ్ చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని అయితే మళ్ళీ సాయంత్రం అయితే బయలుదేరిపోయాము. మీరే చూసేయండి ఎక్కడికి వెళ్ళాము అనేది, మీరే ఇంకొక 2 నిమిషాల్లో తెలుస్తుంది మేము ఎక్కడికి వెళ్ళామనేది. మేమైతే రెడీ అయిపోయి మా పాప అల్లుడు కూడా అక్కడ వాళ్ళ ఇంట్లో రెడీ అయిపోయి వచ్చారు. అందరం కలిసి అయితే వెళ్ళాము. మేము ఉన్నదే ఐదుగురం కదా, పాప బాబు. ఇప్పుడు మా పాప వాళ్ళు ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మేము ఐదుగురమే వెళ్తూ ఉంటాము. ఏమన్నా చిన్న చిన్న పనులు కానీ, ఇక్కడ ఏదైనా పూజలు కానీ, అలా దేవుళ్ళ దగ్గర కానీ వెళ్ళేటప్పుడు అయితే. తర్వాత పాప వచ్చినాక అయితే మా పాప మా వారు ఉంటే ఏదో జోకులు చేసుకొని నవ్వుతూనే ఉంటారు, నా మీద మా బాబు మీద అట్లా జోకులు వేసుకొని నవ్వుతూ ఉంటారు వాళ్ళిద్దరు వచ్చేసి. తర్వాత పనులు అయితే ఉన్నప్పుడే ఉంటాయండి. ఆ రోజైతే మొత్తం ఇంత కూడా మొత్తం తిరుగుడే అయిపోయింది. లేని రోజులైతే ఏం పనులు ఉండవు, కానీ ఉన్న రోజులైతే భలే భలే పనులు ఉంటాయి, అసలు కొంచెం కూడా రెస్ట్ లేకుండా. తర్వాత వచ్చేసి మేమైతే బయలుదేరి అక్కడికైతే వెళ్తున్నాము. ఎక్కడనేది మీరే చూసేయండి. తర్వాత వచ్చేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాడు మా బాబు, తీసుకోవాలి తీసుకోవాలి అనేది. ఇక్కడికే షోరూమ్కి, బండి షోరూమ్కి. తర్వాత వచ్చేసి మా బాబు ఇక లోపలికైతే వెళ్ళాడు. చాలా రోజు బుక్ చేసి చాలా రోజులైంది. తర్వాత కొంచెం డిలే అయిపోయింది. మేము డెలివరీ తీసుకోవడానికైతే ఆ రోజు తీసుకుంటామని మంచి రోజు ఉందనేసి చెప్పాము. వాళ్ళకు ముందు రోజు కాల్ చేసాము. తర్వాత రండి సార్ అని చెప్పారు. ముందు ఇన్ఫామ్ చేసాము, ఎందుకంటే చేయాలి కదా, వాళ్ళు అన్నీ రెడీగా పెడతారు. అందుకనేసి మేమైతే ముందు రోజు చెప్పి ఆ రోజు అయితే సాటర్డే ఉంది, ఆ రోజు మంచి రోజు ఉందనేసి చెప్పాడు పంతులు గారు. అందుకే ఆ రోజు అయితే వెళ్ళాము. తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చొని అన్నీ చూసుకొని మనము డెలివరీ తీసుకోవాలి కదా.
అక్కడ మేమైతే వెళ్ళి మాకైతే ఏం పని లేదు కానీ బాబు అయితే రండి మమ్మీ రండి అందరం వెళ్దాము అనేసి వాని ఆశ కాబట్టి అందరం అయితే వెళ్ళాము మేము. మాకు ఎలా ఏం పని లేకుంటే వాళ్ళు వెళ్ళి తీసుకురావచ్చు కానీ మమ్మల్ని కూడా రండి రండి అంటే మేము వెళ్ళాము. నేను పాప వాళ్ళ అక్క దగ్గరే కీస్ బండి కీస్ అయితే తీసుకున్నాడు బాబు. తర్వాత వచ్చేసి అక్కడ అన్ని ఫామ్స్ అన్నీ ముందే అయిపోయాయి అన్నీ. తర్వాత ఆ రోజు ఏదో కొన్ని కొన్ని ఉంటే ఆ రోజు అయితే చూస్తూ ఉన్నారు అన్నీ, ఇది ఇట్లా ఇది ఇట్లా అనేసి పేపర్లు ఇచ్చారు వాళ్ళు. అన్నీ ముందుగానే బుక్ చేసుకున్నారు. ఆ రోజైతే ఏం లేదు, డబ్బులది అన్నీ ముందే చేసేసుకున్నారు. ఆ రోజు ఓన్లీ డెలివరీ తీసుకోవడమే అంతే. తర్వాత ఇక్కడ మా అల్లుడు కార్ అయితే పార్కింగ్ చేసి వస్తున్నాడు. తర్వాత అక్కడ బైక్ అయితే పెట్టి ఉన్నాయి కొన్ని బైకులు. ఇక్కడే మా పాప అయితే వాళ్ళ తమ్మునికి కీస్ ఇచ్చింది, వాళ్ళ అక్క దగ్గర అయితే తీసుకున్నాడు కీసు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక అన్ని ఇచ్చారు, అది వాళ్ళు చూస్తూ ఉన్నాము అన్నీ ఎలా ఉంది ఎట్లా ఏంటి అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అన్నీ ఈ విధంగా చేయాలి ఈ విధంగా అనేసి అన్నీ చూస్తూ ఉన్నారు, చూపుతూ ఉన్నారు. అన్నీ చెప్పాలి కదా, అన్నీ మనకు ఏమీ అర్థం కాదు కదా ఫస్ట్, అందుకే అన్నీ వాళ్ళైతే చెప్తా ఉన్నారు. ఇది ఇట్లా ఇక్కడ ఇది ఉంటుంది అది ఉంటుంది ఇట్లా అట్లా అని అన్నీ చెప్తా ఉన్నారు. ఇదే మా బాబు బైక్ ట్రంప్ స్క్రాంబ్లరు. నాకైతే అన్నికి వస్తుందో లేదో కానీ ఏమీ అనుకోకండి, ట్రంప్ స్క్రాంబ్లర్ ఇదే బైక్. మా బాబు బైక్ కాస్ట్ ఎంత అంటే 3,50,000. తర్వాత వచ్చేసి ఇదే బండి తీసుకున్నాడు, ముందుగానే కలరు అన్నీ బుక్ చేసుకున్నాడు. తర్వాత వచ్చేసి అన్నీ మా వారు కూడా చూస్తూ ఉన్నాడు అక్కడ పెడితే. తర్వాత ఇక తీసుకొని రావడమే. ఇక ఆ రోజు మార్నింగ్ అంతా అటు వెళ్ళొచ్చాము కదా. ఇంకా తర్వాత అయితే సాయంత్రం అయితే ఈ పని, మేము మార్నింగ్ అక్కడికి వెళ్తున్నామనేసి సాయంత్రమే బాగుంది అనేసి సాయంత్రం అయితే డెలివరీ తీసుకుందామని అయితే సాయంత్రం వెళ్ళాము. అక్కడ హెల్మెటు అవన్నీ అయితే చూపుతూ ఉన్నాడు, హెల్మెట్ ఇస్తున్నాడు షోరూమ్ అతను. తర్వాత వచ్చేసి అదైతే భలే వెయిట్ ఉంది హెల్మెట్ వచ్చేసి, ఆ బండికి తగ్గ వెయిట్ ఉండాలి కాబట్టి బండికి తగ్గట్టుగానే ఉంది హెల్మెట్ కూడా. ఎందుకంటే పెద్ద బండి కాబట్టి ఆ హెల్మెట్ కూడా అదే విధంగా ఉంది, వెయిట్ వెయిట్గా ఒక రకంగా ఉంది ఆ హెల్మెట్ వచ్చేసి. తర్వాత అలా బ్యాగ్లో పెట్టి అయితే హెల్మెట్ అయితే ఇస్తున్నారు. అక్కడ ఏదో చేస్తూ ఉంటే వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు దాని గురించి, హెల్మెట్ గురించి. తర్వాత ఇక అన్ని కొన్ని సామాన్లు కూడా ఇచ్చారు, మొత్తం అయిపోయింది ఇక్కడ. ఇంకా తర్వాత వచ్చేసి ఇక బండి తీసుకొని రావడమే మన ఇంటికి. అక్కడ హెల్మెట్ కూడా ఇచ్చేసాడు అతను. తర్వాత కాసేపు నవ్వుకుంటా ఉన్నాం ఎలిమెంట్ గురించి, ఎందుకంటే అది అంత వెయిట్గా ఆ విధంగా అయితే ఉంది, అందుకే అక్కడ నవ్వుకుంటా ఉన్నాము. ఇక్కడ మేమైతే ఇక తీసుకొని అయితే వచ్చేసాము. ముందర మా వారు మా బాబు అయితే వెళ్ళారు బండి మీద, అయితే బండి తీసుకెళ్ళాలి కాబట్టి నేను మా అల్లుడు పాప అయితే మళ్ళీ కారులో వచ్చేసాము. వాళ్ళు ముందైతే వెళ్తూ ఉన్నారు, కారు ముందు వెళ్తూ ఉన్నారు. కొంచెం వీడియో అయితే తీశాను వాళ్ళు వెళ్ళడము ముందు. అదిగోండి ఆ విధంగా అయితే వెళ్తూ ఉంటే నేనైతే కొంచెం వీడియో తీశాను. కార్లకి వెళ్ళి వాళ్ళు బండి మీద ఇద్దరు వచ్చేసారు, మా బాబు అల్లుడు. తర్వాత మేము ఇంటికి వచ్చాక ఇక్కడ ఇంకా ట్రయల్ అయితే వేస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్నని ఎక్కించుకొని, బావని ఎక్కించుకొని, వాళ్ళ అక్కని ఎక్కించుకొని అయితే ట్రయల్ వేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి మళ్ళీ మన గణపయ్య దగ్గరికి వెళ్ళాలి కదా, కాలనీ గణపయ్య దగ్గరికి. ఇక్కడ మేము వస్తూ ఉంటే అయితే వినాయకుల నిమజ్జనం అయితే చేస్తూ ఉన్నారు. ఆ రోజు 7th day పెట్టి 8th day చేసేవాళ్ళు. కొందరు లడ్డూలు కొనుక్కున్నారేమో తీసుకెళ్తూ ఉన్నారు రోడ్డు మీద మాకు దగ్గరలోనే. తర్వాత వచ్చేసి మన గణపయ్య దగ్గరికి మళ్ళీ రాగానే ఇంకొచ్చి మళ్ళీ కొంచెం అటు ఇటు చేసి మళ్ళీ అక్కడికి గణపయ్య దగ్గరికి టైం అయితేనే ఉంది. అక్కడ గణపయ్య పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ బతుకమ్మలు డ్యాన్స్లు అయితే వేస్తూ ఉన్నారు. ఇక చూడండి జెంట్స్ కూడా ఆడుతూ ఉన్నారు ఈసారి. పిల్లలైతే పెద్దవాళ్ళని చిన్న వాళ్ళని అందరినీ ఆడిచ్చారు. చాలా బాగా వెరైటీ వెరైటీ గేమ్స్ అని చెప్పాను కదా, ఇదే వెరైటీ గేమ్స్. ఈసారి వెరైటీ వెరైటీ గేమ్స్ ఆడిచ్చారు. రౌండ్ సర్కిల్ అయితే గీశారు. తర్వాత ఒక 4 నెంబర్స్ వేశారు, 1 2 3 4 అని. ఆ డబ్బాలలో నిలబడ్డ వాళ్ళు చీటీ తీస్తే ఆ చీటీలో ఏ నెంబర్ వేస్తారో వాళ్ళు మొత్తం అవుట్, ఏ డబ్బులైనా నిలబడవచ్చు. ఆ విధంగా అయితే భలే ఫన్నీగా అనిపించింది, చాలా చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ చిన్నప్పుడు చిన్నప్పుడు ఆడుకునే ఆటలు కాబట్టి ఇప్పుడు పెద్దగైనాక ఏ ఏజ్ వాళ్ళైనా ఆడుకోవచ్చు ఈ ఆటలన్నీ. ఎందుకంటే రౌండ్ సర్కిల్ తిరగడమే కాబట్టి తిరిగి మ్యూజిక్ ఆగిపోయినప్పుడు మనము ఆ డబ్బాలలో నిలబడడమే. ఆ చీటీ ఏ నెంబర్ వస్తే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆ డబ్బాలో వాళ్ళందరూ అవుట్ అయిపోవడమే. తర్వాత లాస్ట్కు ఒకరే విన్నరు. తర్వాత భలే అనిపించింది. జెంట్స్ పెద్దవాళ్ళని కూడా ఆడిపించారు. ఫస్ట్ పిల్లల్ని ఆడిపించారు, తర్వాత జెంట్స్ ఆడిండ్రు, తర్వాత లేడీస్ని ఆడిపించారు, పెద్దవాళ్ళని ఆడిపించారు. భలే ఫన్నీగా అనిపించింది ఈ ఆట ఆడేటప్పుడు అయితే, చాలా చాలా ఫన్నీగా అనిపించింది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇక చూడండి మ్యూజిక్ స్టార్ట్ అనగానే భలే ఫాస్ట్గా కొందరు ఫాస్ట్గా పరిగెత్తారు, కొందరు స్లోగా పరిగెత్తారు. మ్యూజిక్ వస్తూ ఉంటే ఇదేమి భలే అనిపించింది. చేరాటలాగా కాదులేండి, నెమ్మదిగా అయినా తిరిగి ఇక నెమ్మదిగా ఆ డబ్బాలల్లో ఎంతమంది అయినా నిలబడవచ్చు. చేరాట అయితేనేమో కూర్చుంటేనే విన్నరు, లేదంటే అవుట్ అయిపోవాల్సిందే. ఇది చేరాటలాగా కాదు, రౌండ్గా తిరిగి మ్యూజిక్ ఆగినప్పుడు ఆ డబ్బాలో నిలబడిపోవడం అంతే. భలే అనిపించింది ఈ గేము. తర్వాత ఇట్లా ఫన్నీ ఫన్నీగా ఆడుకోవడమే. ఈసారి అయితే చాలా ఎంజాయ్. సంవత్సరం సంవత్సరము బాగా జరుగుతుంది. ఒక్కొక్క కొత్త కొత్త గేమ్స్ అని, కొత్త కొత్త ఆటలని అలా జరిగిపోతూ ఉంది మా కాలనీ గణపయ్య దగ్గర అయితే. అదిగోండి, అలా మ్యూజిక్ ఆగిపోయినప్పుడు అలా డబ్బాలో నిలబడిపోవడమే, ఎంతమంది ఉన్నా అవుట్ అయిపోవడమే. ఇది సండే కాకుండా మళ్ళీ మండే రోజు పూజకు బాగుందనేసి బండి తెచ్చాము కదా, బండికి మండే రోజు పూజ బాగుందని చెప్పాడంట మా బాబు వాళ్ళ ఫ్రెండే. తర్వాత పూజకైతే వెళ్తూ ఉన్నాము. మనం మండే రోజు మార్నింగ్ వెళ్ళాము. ఇక్కడ మన కాలనీలో కూడా నిమజ్జనం ఉంది. తర్వాత వచ్చేసి పూజకు కావాల్సిన సామాన్లన్నీ పూజా స్టోర్లో అయితే తీసుకుంటున్నాము. పువ్వులు, తర్వాత ఇక్కడ గుమ్మడికాయ అవన్నీ అన్నీ తీసుకోవాలి కదా, పూజకి ఏమేమి కావాలో అవన్నీ అయితే ఇక్కడ పూజా స్టోర్లోనే, మాకు దగ్గరలోనే పూజా స్టోర్లోనే దొరుకుతాయి. తర్వాత అన్నీ అక్కడైతే తీసుకున్నాము ఏమేమి కావాలనేసి. తర్వాత పువ్వులు కూడా తీసుకున్నాము. ఇక్కడ పువ్వులు అంతగా బాగలేవనేసి పక్క ఈ షాప్ ముందే పువ్వులు అయితే పెట్టుకుంటుంది విజయ అనేసి మాకు తెలిసిన ఆమె. అక్కడ పూలమాల అన్నీ అయితే తీసుకున్నాము. ఇక్కడ పూలదండ అన్నీ కుచ్చిపిస్తున్నాను, కుచ్చిన మాలలు లేవు, మంచిగా గుచ్చిపిస్తున్నాను. తర్వాత అక్కడ టెంపుల్ శివాలయంలో చేయించాము, హయత్ నగర్ పాత శివాలయంలో చేయించాము. తర్వాత అక్కడ మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు పంతులు. తర్వాత అక్కడ వినాయకుడిని అయితే పెట్టిండ్రు, అదే వీడియో తీస్తున్నాను. టెంపుల్లో, శివాలయం టెంపుల్లో వినాయకుడిని బాగా డెకరేషన్ చేసి చిన్నగా భలే పెట్టిండు. తర్వాత వచ్చేసి అక్కడ నేను చిన్న వీడియో తీసుకొని
ఆత్మానాం సంప్రోక్షహాం పూజా ద్రవ్యాణి సంప్రోక్షహాం జల సంప్రోక్షహాం.
చల్లుకుంటే ఇట్లారానే.
శ్రీ వాహనదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధద్వారాంధరాజర్యాన్ నిత్యపుష్టాంగరీషిణే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం శ్రీగంధాన్ ధారయామి. కుంకుమంగాంజనం దివ్యం కామిన్యా కామదం కుంకుమేనాదిదశంభో దర్శాన్ని ప్రయత్నమే. అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి.
विश्वाक्षामदेवोदविर्दातिग्निः रत्नादिकवेद्योद्वरे सनाक्षहोतानव्यसदत्से स्वाञ्चा आग्नेयतनमकृपे स्वातोभ्यन्ततो भगवाय स्वा गोभिर्जिष्टमयो निषिक्तं तवे एतविष्णुनिसञ्जनेम नागस्य विष्णुमभिसम्पदानो वैष्णवीं लोकह्यमादयन्ताम् कात्यायनाय विद्महे कन्याकुमारी धीमहि तन्नो दुर्गे प्रचोदयात्। ॐ कत्रुद्राय कृते एतते वेरुष्टमाय दर्जते भूते भजन्तमगं यथा यथा नो मित्रावरुणो यथा रुद्रसिके एतते यथा विश्वे एतजोजतः पदिं मेधमतिं रुद्रञ्जला श्रेष्ठो देवानामुदोदन्नकरत्यर्वदेवकं वेदाय
ఊరుకోవచ్చు.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః.
అందరిని తీస్తున్నా, తీసిన.
स्वस्ति नः पूजा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु।
రెండు సార్లు ఎడమకి.
ओम प्रस्फुर प्रस्फुर रूप प्रचट प्रचट कह कह पम बन्धय घातय घातय पात अघोरास्त्राय गुं फट् स्वाहा।
सर्वदोष निवारणार्थं नरदृष्टि निवार्तेति కూష్మాండాంజలిం దదా. ఉదానాయ స్వాహ, ఓం విదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. నిమ్మకాయ కింద పెట్టానా? కొబ్బరికాయ ఇవ్వండి ఇంకోటి. ఒకసారి నమః శివాయ అనుకోని రైట్ రైట్ తిప్పుకొని
ఎన్ని గంటలకు తీస్తారు?
ఇక అంటే ఇట్లనే ఇగో 11 గంటలకు అట్లా పులిహోర స్టార్ట్ అవుతుంది. ఇక అయిపోగొట్టేసి అది చేసి 2 గంటలకంతా.
2 గంటలకు.
బయటికి ఏం పోము, ఈయనే ఎగరాలి, మనం మనమే ఉంటాము. మన వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఒక స్పేస్ అన్నట్టు ఇది.